అందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఒకటవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనందరం కార్తీక మాసం ధనుర్మాసం లాగా జూన్ మాసాన్ని యోగా మాసంగా గుర్తించి నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి నిజ జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు. ఇందులో భాగంగా ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు బద్ధ కోణాసన్ విశేషత తెలుసుకుందాం. బటర్ఫ్లై ఎక్సర్సైజ్ అంటే మీ అందరికీ గుర్తొచ్చింది కదా, దాని పేరే బద్ధ కోణాసన్. ఇది హిప్ జాయింట్ ఫ్లెక్సిబిలిటీకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆసనం అండి మగవారి కంటే ఆడవారికి చాలా బాగా వస్తుంది. మగవారికి చాలామందికి ఈ గజ్జల భాగాల్లో బాగా టైట్గా ఉండి కాళ్ళు నేల దాకా వెళ్ళి ఆనవు. అదే స్త్రీలకు బాగా వస్తుంది. ఈ ఒక్క ఆసనం అండి ప్రెగ్నెన్సీ రావటానికి, ప్రెగ్నెన్సీ ఉన్న తొమ్మిది నెలల పాటు చేయటానికి, డెలివరీ అయిన తర్వాత కూడా బాగా చేయటానికి ఉపయోగపడే బెస్ట్ ఆసనం అని చెప్పొచ్చు అనమాట. అట్లాగే కొంతమందికి మూత్రం నియంత్రణ లేకుండా చుక్కలు చుక్కలు పడుతుంటాయి, అలాంటి వారికి, కొంతమందికి గర్భాశయం కిందకు జారుతుంది, అలాంటి వారికి జారకుండాను దాన్ని బిగిసేటట్టు చేయటానికి, గర్భాశయ వాపు వచ్చిన వారికి వాపు తగ్గటానికి, మగవారికి ప్రోస్టేట్ గ్రంథి వాపు వచ్చి కూడా మూత్రం సరిగా రాకుండా ఇబ్బంది అవుతున్నదంటే అలాంటి వారికి ప్రోస్టేట్ గ్రంథి వాపు ఇంకా పెరగకుండా మూత్రం బాగా వచ్చేటట్టు చేయటానికి, ముఖ్యంగా పొత్తి కడుపు భాగాన్ని ఆ కండరాల్ని బలోపేతం చేయటానికి, తొంటి భాగంలో ఉండే హిప్ జాయింట్ని అంతా కూడా ఫ్లెక్సిబిలిటీతో ఫ్రీ చేయటానికి బద్ధకోణాసన ఇన్ని రకాల లాభాలను ఇవ్వటానికి అన్ని వయసుల వారు, అన్ని రకాల నొప్పులు బాధలున్న వారు కూడా సులభంగా చేయగలిగే బద్ధకోణాసనం చూద్దాం ఇప్పుడు.
ఈ ఆసనం సులభంగా రావాలి అంటే ఆసనం చేయటానికి ముందుగా ఒక వ్యాయామం చేస్తే మంచిది. అదే బటర్ఫ్లై వ్యాయామం. చూడండి ఎలా చేయాలో. చేతు వేళ్లతో రెండు కాళ్ల బొటన వేళ్ల భాగాన్ని పట్టుకుని మోకాళ్ళ దగ్గర నుంచి కాళ్ళను మడిచి రెండు అరిపాదాలు కలిపి నమస్కార ముద్రలో పెట్టేసి గజ్జల భాగానికి మన కాళ్ళ మడం భాగం ఆనేటట్టుగా లాక్కుంటాం. ఆ తరువాత చేతి వేళ్లతో పాదాలు ఎట్లా పట్టుకుని రెండు కాళ్ళని రెక్కలు కదిపినట్టుగా మనం కదుపుతాం పైనుంచి కిందకి. బటర్ఫ్లై ఎట్లా కదుపుతుంది రెక్కల్ని, ఆ విధముగా మన కాళ్ళను కదుపుతున్నాం కాబట్టి రెక్కల వలె ఈ ఎక్సర్సైజ్ని బటర్ఫ్లై ఎక్సర్సైజ్ అంటారు. ఇలా చేయటం వల్ల హిప్ జాయింట్ కానీ, థై మజిల్స్ కానీ, పెల్విక్ మజిల్స్ ఇవన్నీ ఫ్రీ అవుతాయి. దీనివల్ల బద్ధకోణాసనం సులభంగా వస్తుందన్నమాట. ఇలా చేసిన తర్వాత ఏం లేదు, ఇట్లా పది పదిహేను సార్లు ఇరవై సార్లు చేస్తే ఫ్రీ అయిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు కాళ్ళను అలాగే పెట్టేసి ఉంచేసి చేతులు ఆ రకంగా ఫోల్డ్ చేస్తాం. గాలిని వదిలేస్తూ తలని, ఛాతీ భాగాన్ని నేలకు దగ్గరగా వచ్చేటట్టు మనం వంచవలసి ఉంటుంది. ఇప్పుడు చూడండి, గెడ్డం అట్లా నేల కానేటట్లు మనం వంచాలి. ఇది బాగా ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఇలా వంగుతుంది. మరి ఇలా కష్టంగా ఉందన్నప్పుడు మాడు భాగం నేల కానిచ్చినా కొంత సరిపోతుంది అన్నమాట. పూర్తిగా గడ్డం భాగం, అవకాశం ఉంటే ఛాతీ భాగం కూడా చేతుల భాగానికి, కాళ్ళ భాగానికి తగిలేటట్టుగా మనం వంగవలసి ఉంటుంది. అలా పూర్తిగా వంగినప్పుడు ఈ ఆసనం వేసిన స్థితిలో మనకి గర్భాశయానికి ఇరువైపులా ఉండే ఓవరీసులో రక్త ప్రసరణ పెరగటం కానీ వాటికి మంచిగా మసాజ్ చేసినట్లు అవుతుంది. ఆ భాగాల్లో వచ్చిన కాస్త ఓవరీసులో బుడగలకి ఈ ఆసనాలు కాస్త కరగటానికి, మళ్ళీ రాకుండా ఉండటానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఉండగలనంతసేపు బద్ధ కోణాసనాలు అలా ఉంటాం. ఉండలేనప్పుడు మెల్లగా గాలిని పీల్చుకుంటూ పైకి లెగుస్తాం.
చూశారు కదా, సీతాకోక చిలుక రెక్కలు ఊపినట్టుగా మనం కాళ్ళని ఊపినప్పుడు అలాగే ఉంది కదా, అందుకని ఆ పేరు పెట్టారనమాట. మరి ఇది కాలక్షేపంగా కూర్చున్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు కూడా మీరు చేసుకోవచ్చు. పెద్ద శ్రమలేని ఆసనం. ఈ రోజుల్లో హిప్ జాయింట్ కూడా చాలామందికి సర్జరీల వరకు వెళ్ళి ఆ బాల్ చేంజ్ చేయించుకోవాల్సిన స్థితి వస్తుంది. ఈ ఆసనం చేస్తే అలాంటి సంబంధమైన సమస్యలు హిప్ జాయింట్ కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి ఇలాంటి మంచి లాభాల కోసం బద్ధకోణాసనం చేస్తే బాగుంటుంది. నమస్కారం.